రైజ్ సర్వే సంస్థ వ్యవస్థాపకుడు ప్రవీణ్ పుల్లాట గారు మళ్ళీ ఈరోజు ఒక పోస్ట్ చేశాడు. కూటమి ప్రభుత్వానికి సంబంధించి, కూటమి నాయకులను ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అదేవిధంగా నారా లోకేష్ గారిని ఉద్దేశించి, తర్వాత గత రెండు మూడు రోజులుగా నడుస్తున్నటువంటి కల్తీ మద్యం గురించి, ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి అరాచకాలు, దౌర్జన్యాల గురించి, వాళ్ళు ఎవరు కూడా అరికట్టలేకపోతున్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు. వీటి మీద ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి మాటలను కూడా ఎమ్మెల్యేలు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. అందుకని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య క్యాబినెట్ సమావేశంలో మంత్రులకి అప్పగించారు, మీ ఈ ఎమ్మెల్యేలను మీరు చూసుకోండి జాగ్రత్తగా, ఏ తప్పులు చేయకుండా వాళ్ళని కంట్రోల్ చేయండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కొంతమంది మంత్రుల్ని ఇన్ఛార్జీలుగా పెట్టడం జరిగింది. వాళ్ళ మాటలు కూడా ఎమ్మెల్యేలు వినడం లేదనేసి తెలుస్తుంది. అదేవిధంగా అనేక వ్యవహారాలు ఎమ్మెల్యే చేస్తూ ఉండే దౌర్జన్యాలు, దాడులు, కరప్షన్, అదేవిధంగా భూ కబ్జాలు, ఈవెన్ ఎన్ఆర్ఐల యొక్క భూములు కూడా కబ్జా చేస్తున్నారు. ఇంకా సంక్షేమం గురించా ఇంకా చెప్పుకోవాల్సిన పనేలే. వీటన్నిటిని బేస్ చేసుకొని ప్రవీణ్ పుల్లాట ఒక పోస్ట్ చేశాడు సోషల్ మీడియాలో. ఆయన ఏమన్నాడంటే, మీ ఇద్దరు కంపెనీలు తెస్తే సరిపోదు, ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీల కల్తీ కమర్షియల్ వ్యవహారాలు ఎప్పుడో శృతిమించిపోయాయి, తర్వాత ఆకులు పట్టుకున్నా నో యూజ్, ఎమ్మెల్యేలు కూడా మీ కంట్రోల్లో లేరు, ఇంకా సంక్షేమం అంటారా జస్ట్ పేర్లే మారాయి అనేది మెజారిటీ ప్రజల యొక్క ప్రజాభిప్రాయం అనేసి ఆయన ట్వీట్ చేశాడు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆయన ట్వీ ట్వీట్లో మొదటి ఆ ఇద్దరు కంపెనీలు తెస్తే సరిపోదని, మీ ఇద్దరు కంపెనీలు తెస్తే సరిపోదని చెప్పేసి ట్వీట్ చేశాడు కదా. అవును, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు తెచ్చినటువంటి కంపెనీలే గత మూడు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి కంపెనీలు. గత మూడు రోజులుగా ప్రపంచం మొత్తం చూస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుంది అనేసి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తెచ్చినటువంటి కంపెనీలు ఏంటి అనేసి గత మూడు రోజులుగా ప్రపంచం మొత్తం చూస్తుంది. ప్రపంచం మొత్తం అక్రమ మద్యం ఎలా తయారు చేయాలో, కుటీర పరిశ్రమలు ఎలా ఏర్పాటు చేయాలో, ఎలా ఉపాధి కల్పించాలో, ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా నాశనం చేయాలో, అటువంటి కంపెనీలను వాళ్ళిద్దరు కూడా దేశ విదేశాలన్నీ కూడా తిరిగి తెచ్చారు. అందుకే పాపం ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో తయారు చేసినటువంటి కల్తీ మద్యాన్ని ఆ ఫార్ములాని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రయోగించారు. అప్రాక్సిమేట్లీగా గత ఒక పదహారు నెలల కాలంలోనే కోట్ల బాటిల్స్ కల్తీ మద్యం బాటిల్స్ని అమ్మేశారు, ప్రజలందరూ కూడా తాగేసినారు. అవి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు తెచ్చామంటే ఈ కుటీర పరిశ్రమలో ఆయన పోస్ట్ చేసిన తర్వాత కింద కామెంట్స్ వస్తే మొత్తం కామెంట్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయి. అసలు ఏం కంపెనీస్ వచ్చాయి సార్, మూతపడిన లిస్ట్ మీద ఒకసారి దృష్టి పెట్టండి సార్ అని చెప్పేసి ఒకరు కామెంట్ చేస్తే, ఇంకొంతమంది మీరు చెప్పే కంపెనీస్ కల్తీ కుటీర పరిశ్రమలే కదా సార్ అని చెప్పేసి ఇంకొంతమంది కామెంట్స్, ఇంకొంతమంది ఇంకా కొంచెం వల్గర్గా కూడా చేశారు. అదేవిధంగా వాళ్ళిద్దరూ తెచ్చామంటే కంపెనీలు గత మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ వైపు ప్రపంచం మొత్తం కూడా చూస్తుందనేసి ఇంకొకరు కామెంట్ చేశారు. అలాంటి కామెంట్సే చాలా ఉన్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలకు వచ్చిన లాభం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వల్ల బాగా బాగుపడింది, బాగా జోబులు నింపుకునింది ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళ నాయకులు, వాళ్ళ మీడియా, వాళ్ళ నాయకులు, వాళ్ళ మీడియా, వీళ్ళని నమ్ముకున్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఒక లూత్రా గారు, అదేవిధంగా మన ఎల్లో మీడియా, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ఛార్జీలు బీభత్సంగా సంపాదించుకున్నారు, బాగా జోబులు నింపుకుంటున్నారు. వీళ్ళు బాగుపడ్డారు. ఎమ్మెల్యేలు కూడా మీ వీళ్ళ కంట్రోల్లో లేరు. ఇంకా సంక్షేమం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. అసలు సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఎవరైనా సరే వాళ్ళు ఇచ్చినంత సంక్షేమం ఈ ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇచ్చి ఉండడు. అందులోనూ వాళ్ళు తెచ్చే ఉండే సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళ మైండ్లో నుంచి, వాళ్ళ హృదయాల నుంచి వచ్చినటువంటి పథకాలు ఇవి. వాళ్ళు ఎక్కడ కానీ కాపీ పేస్ట్ చేయలే. వీళ్ళు తీసుకొచ్చేటువంటి సంక్షేమ పథకాలని మిగతా వాళ్ళంతా కూడా కాపీ పేస్ట్ చేసుకుంటూ పోతున్నారు. మిగతా రాష్ట్రాలు కూడా కొంతమంది ఫాలో అవుతున్నారు. ఒక ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఒక one nought eight one nought eight అయితేనేమి, చాలా రాష్ట్రాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, యూపీఏ గవర్నమెంట్ కూడా మిగతా రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి చెప్పింది. చాలా రాష్ట్రాలు కూడా మళ్ళీ మొదలయ్యాయి కూడా. తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిందే సంక్షేమ పథకాలకే కదా, ఒకటో రెండో అమలు చేస్తున్నట్టు చేస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నారు కదా, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే, జస్ట్ పేర్లు మార్చారు అంతే. అది ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. సో ఈ కూటమి ప్రభుత్వం గత పదహారు నెలల కాలంలో చేసింది ఏమన్నా ఉంది అంటే గల్లీ గల్లీకి ఒక బెల్ట్ షాపు, విచ్చలవిడిగా కల్తీ మద్యం, కుటీర పరిశ్రమలు, దౌర్జన్యాలు, దాడులు, భూ కబ్జాలు, బీభత్సం, ఇవి బాగా నడిచాయి.